Hello viewers, welcome to my channel. కుటుంబ కలహాల కారణంగా అమరావతి ప్రాంతంలోని ఓ గ్రామానికి చెందిన సత్యం అంటే Aravind Swamy ఫ్యామిలీ వైజాగ్కు షిఫ్ట్ అవుతుంది. వైజాగ్లోని ఓ కార్పొరేట్ కంపెనీలో ఉద్యోగం చేస్తూ తన తల్లిదండ్రులతో సంతోషంగా సత్యం జీవితం గడుపుతుంటాడు. అయితే తమకు జరిగిన అన్యాయం కారణంగా తమ సొంతూరు, తమ బంధువులపై కొంత ద్వేషం పెంచుకుంటాడు. అయితే తనను అధికంగా ప్రేమించే సోదరి పెళ్లికి ఆహ్వానం రావడంతో తప్పనిసరి పరిస్థితుల్లో తమ గ్రామానికి వెళ్ళగా బావా బావా అంటూ సత్యంపై అంతులేని ప్రేమను వ్యక్తం చేస్తూ ఓ బంధువు అంటే Karthi వెంటపడతాడు. తన సొంతూరులో సత్యం కుటుంబానికి జరిగిన అన్యాయం ఏమిటి? పెళ్లిలో ఎలాంటి అనుభూతులు సత్యంకు ఎదురయ్యాయి? పెళ్లిలో కలిసిన బంధువుల నుంచి ఎలాంటి స్పందన లభించింది? పెళ్లిలో బావా బావా అంటూ వెంటపడిన ఆ వ్యక్తిని సత్యం ఎందుకు దూరం పెట్టాడు? ఒకరోజు తన ఇంట్లో గెస్టుగా ఉంచుకున్న ఆ వ్యక్తికి చెప్పకుండా తన ఊరికి ఎందుకు పారిపోతాడు? వైజాగ్ వచ్చిన తర్వాత సత్యంను వెంటాడిన సంఘటనలేంటి? సత్యంపై బావా బావా అంటూ ప్రేమను కురిపించిన వ్యక్తిని కలిసేందుకు మళ్ళీ అమరావతికి వెళ్లాల్సిన పరిస్థితులు ఎందుకు ఏర్పడ్డాయి? ఆ వ్యక్తి పేరు తెలియని కారణంగా సత్యం ఎందుకు మానసిక సంఘర్షణకు గురయ్యాడు అనే ప్రశ్నలకు సమాధానమే సత్యం సుందరం సినిమా కథ. తమ బంధువుల కారణంగా అన్యాయానికి గురైన సత్యంగా Aravind Swamy పాయింట్ ఆఫ్ వ్యూలో దర్శకుడు ప్రేమ్ కుమార్ రాసుకున్న నవలకు సినిమా రూపం ఇవ్వడమే కాకుండా దానికి ఇచ్చిన ట్రీట్మెంట్ కూడా అద్భుతంగా ఉన్నాయని చెప్పొచ్చు. Aravind Swamy పాత్రను నడిపించిన తీరు, ఆ పాత్ర చుట్టూ అల్లుకున్న కథనం అనుక్షణం భావోద్వేగానికి గురి చేసేలా ఉంటుంది. ప్రతి సన్నివేశం హృదయాన్ని తట్టి లేపేలా ఉంటుంది. ఫస్ట్ హాఫ్ను క్యారెక్టర్ల ఎస్టాబ్లిష్మెంట్ చేస్తూ ఎమోషన్స్ పండిస్తూ కథను నడిపించిన తీరు అద్భుతంగా ఉంటుంది. ఇక సెకండ్ హాఫ్లో సత్యం తన భావమరిదిగా చెప్పుకునే Karthi మధ్య ఎమోషనల్ జర్నీ ఓవైపు ఫన్ క్రియేట్ చేస్తూనే మరోవైపు కంటతడి పెట్టించేలా ఉంటుంది. చివరి సన్నివేశం వరకు కథలో ఉండే ఎమోషనల్ సస్పెన్స్కు భావోద్వేగాన్ని దట్టించి ఫీల్ గుడ్గా మలిచిన తీరు మరీ బాగుంది. ప్రతి చిన్న పాత్ర రిజిస్టర్ అయ్యేలా దర్శకుడు ప్రేమ్ కుమార్ రాసుకున్న స్క్రిప్ట్ ఈ సినిమాకు అత్యంత బలంగా మారిందని చెప్పొచ్చు. ఇక నటీనటుల విషయానికి వస్తే Aravind Swamy, Karthi తమ పాత్రల్లో ఒదిగిపోయారు. ఎక్కడా కూడా వారిద్దరూ కనిపించకుండా కేవలం క్యారెక్టర్లు మాత్రమే కనిపించేలా నటించారని చెప్పే కంటే వారిద్దరూ ఆ పాత్రల్లో జీవించారు. ఇక వినోదాన్ని పంచుతూనే కంటతడి పెట్టించే సన్నివేశాలను అద్భుతంగా పండించారు. వారిద్దరూ కూడా తమ కెరీర్లోనే బెస్ట్ పర్ఫార్మెన్స్ ఇచ్చారని కూడా చెప్పవచ్చు. ఇక Sri Divya, Devadarshini, Sri Ranjani తమ పాత్రలకు పూర్తిగా న్యాయం చేశారు. ముఖ్యంగా ఈ సినిమాకు Aravind Swamy, Karthi మ్యాజిక్ చేశారని చెప్పొచ్చు. ఇక సత్యం సుందరం సినిమాకు గోవింద్ వసంత్ అందించిన బ్యాక్గ్రౌండ్ స్కోర్, పాటలు మరింత ఫీల్ గుడ్గా మార్చాయి. గ్రామీణ ప్రాంతాల్లో పూర్తిగా గ్రామీణ నేటివిటీతో సాగే ఈ సినిమాను మహేంద్రన్ జయరాజ్ అద్భుతంగా తన కెమెరాలో బంధించారు. ఇక గోవిందరాజ్ ఎడిటింగ్ బాగుంది. ఈ సినిమా ఎమోషనల్ డ్రామాగా మార్చడానికి సూర్య, Jyothika అనుసరించిన నిర్మాణ విలువలు టాప్ క్లాస్లో ఉన్నాయి. ఇక సినిమా రంగంలో ప్రస్తుతం కమర్షియల్ వాల్యూస్ కోసం పాకులాడుతున్న నేపథ్యంలో ఎలాంటి ట్విస్టులు, టర్నులు లేకుండా కథా కథనాలే బలంగా రూపొందిన చిత్రం సత్యం సుందరం. ప్రతి సీన్లోనూ హృదయాన్ని భారంగా మార్చే ఎమోషన్స్, అప్పుడప్పుడు కంటతడి పెట్టించే సీన్లు ఈ సినిమాను క్లాసిక్గా మార్చాయి. Karthi, Aravind Swamy పర్ఫార్మెన్స్, దర్శకుడు ప్రేమ్ కుమార్ టేకింగ్, రైటింగ్ ఈ మూవీకి మూల స్తంభాల్లా నిలిచాయి. ఇక ఈ సినిమాను తప్పకుండా థియేటర్లలోనే చూడండి. ఈ మూవీని మిస్ చేసుకుంటే గొప్ప ఫ్యామిలీ ఎంటర్టైన్ను మిస్ చేసుకున్నట్లే. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.